Spain లో ట్రెడిషనల్ డిష్ ట్రై చేద్దామా? ఇక్కడ క్యూ చూసారా ఎంత పెద్దదో ఈ రెస్టారెంట్ ముందు. ఫైనల్ గా కింద మీద పడి రెండు గంటల క్యూలో నించున్న తర్వాత మమ్మల్ని అయితే లోపలికి పిలిచారు.
మీకోసమే కాసు.
ముందుగా tapas అయితే ట్రై చేసాం. ఈ మిర్చి ప్లేట్ చూసారా ఎంత కలర్ఫుల్ గా ఉందో. దీన్ని కూడా వీళ్ళు తెగ తింటున్నారు. నోట్లో పెట్టుకుంటే కారంతో బగ్గుమంటుంది అనుకున్నా. ట్రెడిషనల్ డిష్ అన్నాను కదా, అదే ఫేమస్ పయల్లా. మేము ఎలాంటి పయల్లా ఇచ్చామంటే దానికి వాళ్ళు ఆలివ్స్ అయితే కాంప్లిమెంటరీగా ఇచ్చారు.
Finally. Thank you.
Pan చూసారా ఎంత పెద్దదో, ఇది ఇద్దరం తినగలం. దీని కాస్ట్ వింటే షాక్ అయిపోతారు. ఇంతకీ పయల్లా అంటే ఏంటి, కాస్ట్ ఎంత, ఇదేమి రెస్టారెంట్, టూ అవర్స్ క్యూలో నించడం వర్తా కాదా, నేను అన్ని డీటెయిల్స్ అయితే వ్లాగ్లో మెన్షన్ చేశాను. ఫుల్ వ్లాగ్ అయితే అటాచ్ చేస్తున్నాను, లింక్ క్లిక్ చేసి చూసేయండి.